ఏదైతే నారా లోకేష్ గారు విద్యాశాఖ మంత్రిగా ప్రమాణ స్వీకారం చేసిన తర్వాత రాష్ట్రంలో ఉన్న విద్యా వ్యవస్థలో సమూల మార్పులు తీసుకురావాలని చెప్పి ఆయన చేస్తున్న ప్రయత్నాలు ఏవైతే ఉన్నాయో సత్ఫలితాలను ఇచ్చే దిశగా అయితే సాగుతుంది. దానికి ఉదాహరణే ఏదైతే మధ్యాహ్న భోజన పథకం సక్సెస్ కావటం ఒకటి, అలాగే మోడల్ స్కూల్ అనేది ప్రతి నియోజకవర్గ కేంద్రంలో ఒకటి ఏర్పాటు చేయాలని చెప్పి ఆయన చేస్తున్న ప్రయత్నం కానీ, అలాగే అలాగే చూస్తే కనుక డూలింగో అంటూ ఇంగ్లీష్ తెలుగు మిక్స్ చేసి బుక్స్ తీసుకురావటం కానీ, ఇలా ఆయన సమూలమైన మార్పులను తీసుకొస్తున్నారు. అలాగే ఏదైతే కనుక బాలకృష్ణ గారి సినిమాలో ఒక సినిమాలో బేటీ బనావో షేర్ అంటూ ఆయన ఏదైతే పిలుపిచ్చారో దాన్ని అల్లుడుగా, ఇది మామ ఇచ్చిన పిలుపుని అల్లుడుగా స్వీకరించిన వ్యక్తి నారా లోకేష్ గారు. ఈ మాట ఎందుకు చెప్తున్నానంటే కనుక మీకు ఇక్కడ ఒక వీడియో ప్లే చేస్తాను చూడండి.
చేయండి. One two three four five six seven eight nine ten. మీ టూ హ్యాండ్స్ ఇట్లా గట్టిగా ఉండాలి. మీ ఫిస్ట్ వన్ అన్నప్పుడు మీ లెఫ్ట్ హ్యాండ్ ఇట్లా మీ ఫేస్ లెవెల్లో పంచ్ ఇవ్వాలి. టూకి రైట్ హ్యాండ్, ఓకేనా? చేయండి. వన్ ఇట్లా పంచిచ్చి మళ్ళీ సేమ్ ఇట్లా బ్యాక్ వచ్చేయాలి. ఫాస్ట్ ఇవ్వాలి పంచ్. చేయండి. వన్ టూ త్రీ. ఫింగర్ ఎవరో లోపలికి పెట్టద్దు, బయటకే ఉండాలి ఫింగరు. చేయండి. వన్ వన్కి లెఫ్ట్, టూకి రైట్. వన్.
గతంలో చూసాం, స్కూల్లో ఆడపిల్లల చేత గత ఐదు సంవత్సరాల్లో స్కూల్లో ఆడపిల్లల చేత గదులు చిమ్మించడం కానీ, లేదంటే కనుక అక్కడ వంట పనుల్లో సాయం చేయించుకోవడం కానీ ఇలాంటివి చేసాం. ఇప్పుడు ఇక్కడ మీకు వీడియో చేస్తున్నాను కదా, ఆ వీడియోలో చూడండి. చూసిన తర్వాత మీకేం అర్థమైందో చెప్పండి నాకు. ఆడపిల్లలు ఆడపిల్లలు అంటే అక్కడ భయపడే పిల్లల్లాగా ఉండకూడదు, ఆడపులుల్లాగా ఉండాలంటూ వాళ్ళకి కరాటే, అలాగే సెల్ఫ్ డిఫెన్స్లో వాళ్ళకి ఏదైతే శిక్షణ ఇప్పిస్తున్నారో నారా లోకేష్ గారు, దాన్ని చూసైనా సరే వైఎస్ఆర్సీపీ మూర్ఖులకు అర్థం కావాలి. గత ఐదు సంవత్సరాల్లో జగన్మోహన్ రెడ్డి ఏం చేశాడు, ప్రభుత్వ పాఠశాలని ఎంత దరిద్రంగా తయారు చేశాడు, నారా లోకేష్ గారు వచ్చిన తర్వాత ఎంత బాగా అభివృద్ధి చేస్తున్నారు అనేది ఇప్పటికైనా సరే ఈ దరిద్రులు తెలుసుకుంటే కనుక చాలా మంచిది. కానీ ఒకటే చెప్తున్నాను మీకు, ఆడపిల్ల అంటే అబల కాదండి, సబల అనే విధంగా బేటీ బనావో షేర్ అంటూ బేటీ బనావో షేర్ అంటూ నారా లోకేష్ గారు ఏదైతే గనక శిక్షణ ఇప్పిస్తున్నారో ప్రతి ఒక్క ఆడపిల్ల ఈ అవకాశాన్ని వాడుకొని తనను తాను రక్షించుకోవాలి, తనను తాను రక్షించుకోవాలి. ఆడపిల్ల బయటికి వెళ్తుందంటే భయపడే రోజుల నుంచి ఆడపిల్ల ఎదురొస్తుందంటే మగాళ్ళు భయపడే రోజు రావాలని చెప్పి కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.